నేను సండే వ్లాగ్ పెట్టా కదా, ఇది నెక్స్ట్ మండే రోజు అనమాట. నేను సండే రోజు కటింగ్ చేసి పడుకున్నానా, ఆఫ్ కోర్స్ ఇంకా నేను మార్నింగ్ టైంలో పడుకున్నా కాబట్టి లేచేటప్పటికే మధ్యాహ్నం అయిపోయిద్ది. లేయగానే ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే కంప్యూటర్ వర్క్. నేను మాక్సిమం ఏం చేస్తా అంటే కంప్యూటర్ వర్క్ ఫిట్టింగ్ అప్పుడు కానీ, అదే ఫిట్ చేసేటప్పుడు కానీ, లేదంటే వర్క్ వేసేటప్పుడు కానీ ఎక్కువ క్లిప్స్ అనేది తీయని, ఎందుకనో మర్చిపోతూ ఉంటా. అందువల్ల ఏమవుతుందంటే కంప్యూటర్ వర్క్ తక్కువ ఉన్నాయి మన ఛానల్లో నేను చూసుకున్నాయి. నేను ఏం చేస్తా అంటే వర్క్ మొత్తం వేసి కంప్లీట్ మొత్తం అయిన తర్వాత ఆ తర్వాత ఎప్పుడో ఒకసారి నార్మల్గా స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత నార్మల్గా చూపిస్తాను అన్నమాట. అలా కాకుండా ఇలా కొంచెం రీచ్ ఉంటుంది జనాలకు కూడా. మేబీ కంప్యూటర్ వర్క్ వేసే వాళ్ళకి అండ్ ఛానల్ ఉండి కంప్యూటర్ వర్క్ చేసే వాళ్ళకి ఇది ఒక ఐడియా కూడా, అంటే పబ్లిష్ చేసుకోవడానికి మన వర్క్ని. సో ఇదైతే నేను ఫస్ట్ ఇది 7000 అండి ఈ సారీ. ఫుల్ వర్క్ వేయమన్నారు, ఒక 25లో వేస్తున్నాం అనమాట దీనికి. అండ్ అంటే ఎట్లా వస్తుంది అంటే బ్యాక్ ఆల్ ఓవర్ వస్తుంది. బ్యాక్ ఆల్ ఓవర్ డిజైన్ అనేది 1700 నుండే మనకి స్టార్టింగ్ ఉంటుంది. స్టార్టింగ్ 1700 నుండి స్టార్ట్ అవుతుంది. అండ్ థిక్నెస్ని బట్టి, టైమింగ్ని బట్టి, థిక్నెస్ని బట్టి కాస్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అంటే ఎన్ని గంటలు పడుతుంది వర్క్ దాన్ని బట్టి మనం క్యాలిక్యులేట్ చేస్తాం కదా. ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే కలర్స్ సెట్ చేసుకొని ఫోటో తీస్తున్నా. నేను మళ్ళీ నెక్కి సెట్ చేసేటప్పుడు కలర్స్ కొంచెం కన్ఫ్యూజ్ అయిపోకుండా సేమ్గా వచ్చేటట్టు అనమాట. నెక్కి అండ్ హ్యాండ్స్కి సేమ్గా వచ్చేటట్టు. అలా ఎక్కువ కలర్ ఆప్షన్స్ ఉన్నప్పుడు 8 9 అలా ఉన్నప్పుడు, లేదా ఒకటి రెండు అంటే తీయనక్కర్లేదు కానీ 8 9 కలర్ ఆప్షన్స్ ఉన్నప్పుడు ఫోటో తీసుకుంటే మనకి గుర్తుంటుంది. సో ఇది మంచి, చాలా మంచి డిజైన్, చాలా బాగుంది. మీకు వేసిన తర్వాత కూడా షేర్ చేస్తాను, మీరైతే ఫాలో అయిపోండి. అండ్ ఆఫ్టర్ that నేను చెప్పా కదా, ఈరోజు మార్నింగ్ నుండి అసలు ఏం కుట్టలేదు. ఇది నైట్ అనమాట, కంప్లీట్ నైట్. ఇది మీటింగ్ క్యాన్సిల్ అయింది మండే రోజు. సో మీటింగ్ క్యాన్సిల్ అయితే నేను పగల్లో నేను కుట్టిందంటూ ఒక్క షర్మిత గారిది ఒక్కటే కుట్టాను పగలు. ఎందుకంటే నేను మండే ఈవినింగ్కే తనకి ఇస్తా అని చెప్పేసాను అనమాట. బ్లౌజు తనది ఒక్కటే ఉంది. సో ఒక్కటే షర్మిత గారిది ఒక్కటే కుట్టాను. ఇది ఇంకా విజయ అన్నమాట. ఆ ఒక్కటి కుట్టిన తర్వాత అండ్ షర్మిత గారిది నేను వీడియో తీసాను, మీకు అది షార్ట్స్లో నేను యాడ్ చేస్తాను. అండ్ వీడియో తీసాక సారీ, ఇది విజయ అనమాట. విజయ అంటే మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, నా నోటి నుంచి చాలాసార్లు వినుంటారు. చాలా బ్లౌజెస్ స్టిచ్ చేసాం, ఇప్పటికి ఒక 3 ఇచ్చేసాం. కానీ మనకి ఆల్రెడీ ఫస్ట్ ఒక 6 ఇచ్చింది తిను. అండ్ 6 ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ మదర్ది ఒక బ్లౌజ్ తీసుకొచ్చారు. వాళ్ళ మదర్ బ్లౌజ్ కూడా అది మధ్యలో కంప్లీట్ చేసి ఇచ్చేసాము, అది కొంచెం అర్జెంటుగా ఇవ్వమన్నారనమాట. సో ఆ 3 ఇచ్చేసాను. ఇంకొక వాళ్ళ మదర్ బ్లౌజ్ తెచ్చినప్పుడు తనది ఇంకొకటి తెచ్చుకుంది. సో మొత్తం నా దగ్గర ప్రజెంట్ 5 బ్లౌజెస్ ఉన్నాయన్నమాట. 5 బ్లౌజెస్లో నేను ముందు రోజు ముందు వ్లాగ్లో నేను చూపించాను కదా ఆల్రెడీ, 4 బ్లౌజెస్ కటింగ్ అనేది చేసా. బట్ 1 లైనింగ్ తడపడం మర్చిపోయాను కాబట్టి ఇంకా తప్పక అదైతే కటింగ్ చేయలేదు. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేసేటప్పటికి కూడా అదైతే కటింగ్ చేయలా.
ఈ వేసిన ఈ వర్క్స్ అన్నీ కూడా నేను మీకు చూపిస్తాను, కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను. అండ్ ప్రైస్ కూడా ఎంత పడుతుంది అనేది కూడా చూపిస్తాను. కంప్లీట్ అయిపోయింది ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి. అంటే నేను మండే నైట్కి ఇవి స్టిచ్చింగ్ కంప్లీట్ చేశాను అనమాట. అంతే, మండే నైట్కి కంప్లీట్ చేసేసాను. సండే కటింగ్ చేశానంటే మండే నైట్కి స్టిచ్చింగ్ కంప్లీట్ చేసా. ఇక మంగళవారం అయితే ట్యూస్డే రోజు అసలు ఏం కుట్టలేదు, సింగిల్ బ్లౌజ్తో సహా. ఎందుకంటే 2 డేస్ కంటిన్యూషన్గా 5:30 వరకు కుట్టామన్నమాట. మీకు తెలుసు కదా ఆల్రెడీ సండే రోజు చాలా స్టిచ్ చేసాం మనం. ఇక్కడ అది మన ఆఫ్లైన్ కస్టమర్ అనమాట, బేగంపేట నుండి. తనవి చాలా స్టిచ్ చేసేసాము. అప్పటికి మార్నింగ్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ డే కంటిన్యూషన్ ఇలానే విజయ్ కంప్లీట్ చేసేసాను అనమాట 5 బ్లౌజెస్. ఇప్పుడు నేను స్టిచ్ చేసింది ఉంది కదా, ఇది వచ్చేసి మీకు అక్కడ నేను ఏం చూపించానంటే ప్లస్ అనేది చాలా బాగా వచ్చింది. విజయ బ్లౌజులు కుడుతున్నంతసేపు నాకు ఎట్లా ఉంటుందంటే చాలా త్వరగా అయిపోయినట్టు. యాక్చువల్గా అయితే ఇంకొంచెం పెద్ద సైజు బ్లౌజులు కానీ, ఇంకొంచెం క్లాత్ సరిపోకుండా కొంచెం రిస్కీ టైప్లో ఉన్న బ్లౌజులు కానీ ఇలా అయితే అసలు కుదరదు అని కుట్టలేమన్నమాట. సింగిల్ టేక్లో కుట్టినట్టే ఈ బ్లౌజెస్ అన్నీ నేను ఈవెన్ మధ్యలో ఏ బ్రేక్ తీసుకోలేదు, ఒకటేసారి తినేసాకే కూర్చున్నా. అంటే నేను ఆఫ్టర్నూన్ లంచ్ చేయలేదన్నమాట. సో ఆఫ్టర్నూన్ లంచ్ చేయకపోతే డైరెక్ట్గా 9:30 అప్పుడు తినేసాను. యాక్చువల్గా అయితే 9:30 ఆ టైంలో తిన్నాను నేను, 11:30 12:30 ఆ టైంలో తింటాను అనమాట. 9:30కి అలా తిన్న తర్వాత 9:40 9:50కి నియర్లీ 10 అవుతున్నట్టుంది ఆ టైంలో కూర్చున్నా. బట్ ఎంత ఫాస్ట్గా అంటే టక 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 అయిపోతుంది. ఈవెన్ ఎల్బో హ్యాండ్స్ కూడా కాదు, షార్ట్ హ్యాండ్సే. సో ఇవి వర్క్స్ అనేది మనం చేయలేదు, విజయ ఫ్రెండ్ వేస్తారనమాట, తన దగ్గర వేయించుకుంది. సింపుల్ సింపుల్ వర్క్సే అనమాట అన్నీ. ఇంకా స్టోన్స్ కూడా ఏం పెట్టలేదు. మేబీ ఫ్రెండ్స్ అవ్వడం వల్ల అలా యాక్సెప్ట్ చేశారో ఏమో. జనరల్గా మనకి యాక్సెప్ట్ చేయరు కదా స్టోన్స్ అవి పెట్టకపోతే. బట్ ఇప్పుడు కొంతమంది స్టోన్స్ పెట్టుకోకుండానే యూస్ చేసుకుంటున్నారు. ఎందుకంటే స్టోన్స్ అనే వర్క్ అనేది ఎప్పటికీ కాన్స్టెంట్గా ఉంటుంది. బట్ స్టోన్స్ అనేవి కొన్ని డేస్కి కలర్ పోతాయి కదా. బట్ స్టోన్స్ పెడితే ఏంటంటే ఇప్పుడు ఒక హెవీ వర్క్ వేసాము, ఆ హెవీ వర్క్ మీద స్టోన్స్ పెట్టినప్పుడు చాలా ఏమంటారు అందంగా అనిపిస్తుంది, మంచి మగ్గం లుక్లో వస్తుంది. హెవీ వర్క్ మీద ఫుల్లీ స్టోన్స్ అంటించినప్పుడు చాలా షైనీగా ఉంటుంది. సో ఇప్పుడు మనకి మగ్గం వర్క్ అయినా కూడా ఎలాగో పూసలు అవన్నీ ఉంటాయి కాబట్టి అది ఎలాగ పాతగా అయిపోతుందో ఇక కంప్యూటర్ వర్క్ని కూడా అలాగే కన్సిడర్ చేయాలన్నమాట స్టోన్స్ పెట్టించుకునే వాళ్ళు. బట్ స్టోన్స్ ఉంటేనే కొంచెం ఇంకా కొంచెం మంచి హెవీ లుక్ అనేది వస్తుంది. ఈవెన్ ఏదైనా కూడా కొంచెం బాగా యూస్ చేసిన తర్వాత పాతగా అయిపోవడం కామనే. అంటే పాతగా అంటే మరీ చెడ్డ చండాలంగా అలా ఏం కాదు, బట్ జస్ట్ ఓన్లీ స్టోన్సే కాబట్టి మనం బీట్స్ అట్లా ఏం యూస్ చేయం కాబట్టి ఓన్లీ స్టోన్స్ అనేది న్యూగా ఉన్నప్పుడు చాలా హెవీ షైనింగ్ ఉంటుంది. ఆఫ్టర్ that కొంచెం షైనింగ్ అనేది తగ్గుతుంది అంతే. పాతగా అంటే పాతగా అయిపోవడం ఏం కాదు. సో దీనికి వీటికైతే స్టోన్స్ లేదు, ఏదో ఒకటి రెండింటికి ఉన్నట్టున్నాయి. నేను స్టిచ్ చేసిన అన్నిట్లో కూడా జస్ట్ సింపుల్ సింపుల్ వర్క్స్ చేయించుకున్నారు. ఎందుకంటే తను హెవీ కూడా వేసుకోవాల్సినంత ఇది కూడా లేదు, ఎందుకంటే చాలా చిన్న హ్యాండ్, నియర్లీ ఒక బిలో 4 ఇంచెస్ ఉంటుంది, 4 కాదు 3.5 అలా ఉంటుంది. అంటే చాలా సన్నగా ఉంటుంది విజయ. సో చాలా సన్న, నేను బిఫోర్ శాన్వి పుట్టక ముందు కిడ్స్కి అంటే ముందు అంతే సన్నగా ఉండేదాన్ని అనమాట. 36 kgs wait ఉండేదాన్ని. సో చాలా పొట్టిగా వేసుకునేదాన్ని. ఇప్పటికి కూడా నేను ఎల్బో హ్యాండ్స్ ఇష్టపడను. ఇప్పుడు యాక్చువల్గా ట్రెండ్ ఉంది కదా ఎల్బో హ్యాండ్స్ అనేది, కానీ నాకెందుకు అసలు నచ్చదు. నాకు ఫస్ట్ నుంచి అలవాట్లేదు ఆ ఎల్బో హ్యాండ్ అనేది వేసుకుంటే. ఇప్పుడు ఎల్బో వేసుకుంటే కొంచెం లావు వచ్చాక ఎల్బో వేసుకుంటే ఏంటంటే కొంచెం బాగుంటుంది, మరీ షార్ట్ కాకుండా. అంటే అంత షార్ట్ దగ్గర నుంచి కొంచెం పెంచానేమో కానీ హ్యాండ్ లెంత్ సైజ్ అనేది ఎల్బో మ్యాక్సిమం ప్రిఫర్ చేయను. ఏదో ఒక దానికి, ఇప్పుడు మగ్గం వర్క్ ఫుల్ హెవీ దానికి, లేదా computer work full heavy work వాటికి మాత్రమే కన్సిడర్ చేస్తా. బార్డర్స్ కూడా నేను పెద్దగా హెవీగా ఏం వేయను అసలు. శారీసే ఈ మధ్య చాలా తగ్గించేసాను. ఎప్పుడు కడుతున్నావు ఇప్పుడు ఇంకా శోధకం కదా, మా మామయ్య చనిపోయారు ఆల్రెడీ, మీకు తెలిసి ఉంటుంది. సో 1 year వరకు అది కూడా లేదు. లేదు అంటే పూజలు అప్పుడు అప్పుడైతే కట్టుకుంటుండే. అండ్ ఇది ఇంకో బ్లౌజ్ అన్నమాట. ఇది కొంచెం కొంచెం టైం టేకింగే పట్టింది, ఇది కొంచెం రిస్కే అనిపించింది అనమాట ఇది ఒక్కటే. ఎందుకంటే బ్యాక్ పాట్ ఉంది, పాట్లో కూడా కట్ వర్క్ ఉంది. కట్ వర్క్ కూడా కొంచెం డిఫరెంట్ కట్ వర్క్ అనమాట, చాలా డిఫరెంట్, కొంచెం కాదు. మధ్యలో అఫ్ కోర్స్ ఇంక ఇంత కంటిన్యూషన్ నువ్వు కుడుతున్నావు అంటే మధ్యలో ఖచ్చితంగా టీ కావాలి కదా. నాకు టీ తాగుతా, చాలాసార్లు తాగుతా, చాలాసార్లు అంటే మినిమం 3 or 4 times తాగుతా పర్ డే, ఫర్ ష్యూర్గా తాగుతా అనమాట. 3 టైమ్స్ అయితే మినిమం ఉంటుంది. అండ్ కొన్నిసార్లు కంటిన్యూషన్గా మేల్కొన్నప్పుడు నిజం చెప్పాలంటే మనం ఒరిజినల్గా చాలా ఇంట్రెస్ట్ తోటో లేదంటే చాలా టెన్షన్తోనో కుట్టేటప్పుడు టీ గుర్తురాదు. బట్ ఏదో కుట్టాలి కదా కుడదాం అన్నప్పుడు టీ ఇంకా ఎక్కువ సార్లు తాగుతా అనమాట. టీకి తాగితే ఇంకొంచెం ఫ్రెష్నెస్ వస్తుందేమో, ఇంకొంచెం ఫ్రెష్నెస్ వస్తుందేమో అన్నట్లుగా. సో మీ మొత్తానికి నేను ఈ వర్క్ పెట్టినప్పుడు ఇంత త్వరగా అయిపోతుందని నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. యాక్చువల్గా వేసింటే నేను సింగిల్ డేలోనే వేసిండేదాన్ని, అంటే డే అండ్ నైట్ నేను ఇంట్లోనే ఉంటా కాబట్టి మిషన్ ఆన్ చేసింటే వేసిండేదాన్ని. బట్ నాకు మీటింగ్స్ టైం అది సెట్ కాకపోవడం వల్ల మధ్యలో మిషన్ అనేది ఆఫ్ చేయాల్సి వచ్చింది. భలే బాగా నచ్చింది నాకు. అంటే నేను అది పెట్టడమే యాక్చువల్గా ఒక 6కో ఏమో పెట్టినట్టున్నా బ్లౌజ్ని. బట్ నేను ఈ బ్లౌజులు కుట్టే టైంకి ఒక హ్యాండ్ అయిపోయింది. ఒక హ్యాండ్ 4.5 అవర్ 5 అవర్స్ దా పడుతుంది, హెవీ డిజైన్ కదా. బట్ అయినా కూడా అది హ్యాండ్ అయిపోయింది, ఇంకో హ్యాండ్ కూడా సెట్ చేసేసా, కొంచెమైనా వేస్తుంది కదా అని. మొత్తానికి ఇదన్నమాట బ్లౌజ్. నెక్ అయితే చాలా బాగుంది, కుట్టడం కొంచెం టఫ్ అనిపించింది కానీ నాకు, బట్ లుక్ అనేది చాలా బాగుందండి ఈ వర్క్. ఇది చాలా ట్రెండ్లో ఉంది. అండ్ ఆషాఢం ఆఫర్స్ కూడా పెడదాం అనుకుంటున్నా నేను కంప్యూటర్ వర్క్ కోసం. ఎలాగో అందరూ ఆఫర్స్ పెట్టుకుంటున్నారు కదా, మనం కూడా పెట్టుకుందాం మంచిగా.
కొంచెం హెవీ వర్క్స్ అలా ఉండేది 1000 బిలో, అండ్ చాలా heavy works body all over ఉండేది ఒక 2000 బిలోనే, అంటే 1500 టు అలా వచ్చేటట్టు పెడదాం అనుకుంటున్నా. అంటే బాడీ ఆల్ ఓవర్ మొత్తం వచ్చేవి కొన్ని డిజైన్స్, సెలెక్టెడ్ డిజైన్స్ 1500లో పెడదాం అనుకుంటున్నా. And after that hand full work వచ్చిండేది 1000కే పెడదాం అనుకుంటున్నా. అంటే ఇప్పుడు ఒక 1500 1600 డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి కదా, బట్ అన్నీ కాదు, కొన్ని selected designs, new designs, old design మాత్రం పెట్టను. ఎందుకంటే అసలు ఆల్రెడీ వేసిన డిజైన్స్ నేను ఆఫర్ పెట్టడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఆల్రెడీ వేయించుకున్న వాళ్ళు ఫీల్ అవుతారు, అయ్యో మేము ఎక్కువ వేయించుకున్నాం ఇప్పుడు తక్కువకి వచ్చింది అని. సో నేను మ్యాక్సిమం వీలైనంత వరకు ఆఫ్లైన్లో వేసినాయి కానీ, అంటే మన యూట్యూబ్ వాళ్ళకి కాకుండా ఆఫ్లైన్లో వేసినాయి కానీ, లేదంటే ఇప్పుడు న్యూగా వచ్చే ట్రెండ్లో ఉన్నాయి కానీ నేను ఆఫర్ అనేది పెడతా మీకు షూర్గా. అండ్ ఈ ఆషాఢం అంటే ఒక 10 to 15 days ఉంటుంది. ఈ 10 to 15 days లోపల మీరు ఎవరైతే బుక్ చేసుకుంటారో, ఒకవేళ బుక్ చేసుకుంటే చాలామంది అడుగుతున్నారు నన్ను డౌట్స్, ఒకవేళ బుక్ చేసుకుంటే ఎలా ఇవ్వాలి నేను, I mean ఎలా పంపించాలి అని. మీరు నాకు సింపుల్ అండి, చాలా సింపుల్. ఒక్కసారి పంపించేంత వరకే మీకు ఒక ఐడియా ఉంటుంది, ఐడియా ఉండదు. బట్ ఒక్కసారి పంపించారంటే మీకు ఫుల్ క్లారిటీ దాని మీద వచ్చేస్తుంది. ఎందుకంటే నాకు కూడా తెలియదు, ఈవెన్ నిజంగా చెప్తున్నా కదా, యూట్యూబ్ స్టార్ట్ చేసేంత వరకు కూడా నేను ఎప్పుడు కొరియర్ వేసింది లేదు. ఒక్కసారేమో కొరియర్, అది కూడా కొరియర్ టైప్ కాదు, బస్కి వేసామన్నమాట. సో బస్కి అలా తెలుసు, కానీ ఈ డిటీడీసీలు, పోస్టల్ ఇవన్నీ తెలియదు. పోస్టల్ అయితే చాలా తక్కువ ఉంటుందండి. మ్యాక్సిమం పోస్టల్లో ట్రై చేయడానికి చూడండి. స్పీడ్ పోస్ట్ చేసేసుకున్నామంటే బిలో 100 వస్తుంది. ఓన్లీ బ్లౌజ్ పీస్లు అయితే మాత్రం మీకు ఒక 4 5 అలా పెట్టుకున్నా కూడా బిలో 100 ఉంటుంది పోస్టల్ ఛార్జ్ అనేది. ఇంకొకటి ఏంటంటే కంప్యూటర్ వర్క్ నేను వేసి పంపించే వాటికి అట్లీస్ట్ మినిమం 2 బ్లౌజెస్ ఉన్నా సరే రిటర్న్ మాత్రం పోస్టల్ ఛార్జ్ వాళ్ళకి వేయను. ఓన్లీ మీరు పంపించేటప్పుడు మీరు పెట్టుకుంటారు, వన్ వే ఛార్జే మీరు పెట్టుకుంటారు. ఎంత అయితే అంత 100 బిలోనే ఉంటుంది పోస్టల్లో. అండ్ రిటర్న్ పంపించేటప్పుడు మాత్రం ఫర్ షూర్ నేను పెట్టుకుంటా. బట్ స్టిచ్చింగ్కి మాత్రం అది ఇవ్వలేనండి, ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేది కొంచెం అమౌంట్ తక్కువ ఉంటుంది, కష్టం ఎక్కువ ఉంటుంది. కంప్యూటర్ వర్క్ ఏంటంటే కొంచెం మనం ఆఫర్ అంటే ఒక 50 రూపీస్ వర్క్లోనే తగ్గించుకున్న ఫీలింగ్ వస్తుంది. ఓకే పర్వాలేదు, ఒక 50 రూపీసో 60 రూపీసో అలా. బట్ అలాని శారీస్ అవన్నీ పంపించకూడదు. ఎలా పంపించాలంటే మీకు తక్కువ ఉంటుంది ప్రైస్, నాకు తక్కువ ఉంటుంది. ఎలా అంటే ఒక బ్లౌజ్ పీస్ మీరు ఏదైతే వర్క్ చేయించుకోవాలనుకుంటున్నారో ఆ బ్లౌజ్ పీస్ అండ్ ఒక శారీ ఒక శారీలో ఒక పీస్ కట్ చేసి పంపించారంటే జస్ట్ అది థ్రెడ్ కోసమే అనమాట. అండ్ మీకు శారీ ప్రీప్లీటింగ్ are కుచ్చుళ్ళు ఏది కావాలన్నా కూడా మీరు పంపించవచ్చు. మనం కుచ్చుళ్ళు కూడా వేస్తాం. స్టార్టింగ్ 300 నుండే ఉంటుంది. నేను అవి కూడా అప్లోడ్ చేస్తాను. యాక్చువల్గా అవన్నీ నేను లాంగ్ వీడియోలో మెన్షన్ చేయలేదు ఎప్పుడు ఇంతకు ముందు, అన్ని షార్ట్స్లో మెన్షన్ చేసా. ఆ షార్ట్స్ మొత్తం నేను మానిటైజేషన్ ప్రాబ్లమ్కి ఏమైనా కాపీరైట్ ప్రాబ్లం వస్తుందేమో అని షార్ట్స్ మొత్తం డిలీట్ చేసా. లేదంటే కుచ్చుళ్ళు మొత్తం చాలా ఉంటాయి అన్నమాట మన ఛానల్లో, స్టార్టింగ్లో ఎక్కువ ఉన్నాయి. ఇంకా తర్వాత నేను కొన్ని వీడియో తీయలేకంటే అవన్నీ చెల్లెలే వేస్తుంది అనమాట. ఇప్పుడు ఎలాగో పక్కనే ఉన్నాం కాబట్టి వీడియో తీయడానికి కూడా ప్రాబ్లం లేదు. ఎంత బ్రైడల్ 600 700 వరకు కూడా వేస్తుంది. అంటే మొత్తం బ్రైడల్ ఎట్లా వస్తుంది అంటే ఆ 600 అనేది కూడా నేను చూపిస్తాను ఎలా వచ్చింది అనేది, మీకు అంత బాగుంటుంది. ఈ వీడియో చూసి అస్సలు భయపడొద్దు, నేను సెల్లులో తీసిందని మళ్ళీ వీడియో తీసా, దాని నుండి పంపించడానికి సరిపోక. అండ్ మొత్తానికి మొత్తం అయితే కంప్లీట్ చేస్తానండి. నేను అక్కడ ఏం చూస్తున్నా అంటే కుబేర మూవీ పెట్టుకొని చూస్తున్నా. ఆ కుబేర మూవీ పర్లేదు, బాగానే ఉంది, చూడొచ్చు, వన్ టైం వాచ్ అనొచ్చు. ధనుష్ యాక్టింగ్ అసలు బీభత్సం అని చెప్పుకోవాలి. అసలు భయంకరమైన యాక్షన్, అసలు అలా ఎలా చేస్తారబ్బా, అసలు అంత హై క్యాడరు అంత అమాయకంగా ఎలా చేస్తారో అనిపించింది. చాలా బాగుంటుంది యాక్షన్ అయితే మాత్రం ధనుష్ది. సో ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. మీకు కంప్యూటర్ వర్క్ ఆర్ ఇంకేమైనా కావాలన్నా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. దానికి 5 అయితే కంప్లీట్ చేసేసాను అబ్బా, నైట్కి ఎక్స్పెక్ట్ చేయలేదు నేను.